బోటుకి లెఫ్ట్ సైడ్లో చూస్తే కనుక మీరు టీవీలో చూసినా పేపర్లో చూసినా సెన్సేషనల్ న్యూస్గా పిలువబడుతున్న పోలవరం ప్రాజెక్ట్కి సంబంధించిన గేట్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి క్లియర్గా మన బోటుకి లెఫ్ట్ సైడ్లో. అవన్నీ కూడా టోటల్ ఫార్టీ ఎయిట్ గేట్స్ ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది నిర్మిస్తున్నారు, నలభై ఎనిమిది గేట్లతో. ఈ పోలవరం ప్రాజెక్ట్ పూర్తయితే కనుక ఎంత నష్టం ఎంత లాభం? ఫస్ట్ నష్టాలు ఏంటో తెలుసుకుందాం. ఈ రోజు మనం చూడబోయే గిరిజన గ్రామాలన్నీ కూడా జలమే అవుతాయి. సుమారు రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు ఈ గోదావరి మాత తనవులో దాచుకుంటుంది. అవేంటంటే కనుక ఈస్ట్ వెస్ట్ వచ్చి డెబ్బై గ్రామాలు, ఖమ్మం డిస్టిక్ వచ్చి రెండు వందల గ్రామాలు, ఛత్తీస్గఢ్లో ఉన్నట్టు ఆరు గ్రామాలు. రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు ఈ గోదావరి మాత తనవులో దాచుకుంటుంది ఇదంతా కూడా. అలాగే లాభం ఏంటంటే కనుక సంవత్సరానికి ఒక పంట పండించే రైతు రెండు మూడు సార్లు కూడా పండించగలడు. ప్రతి రైతుకు కూడా వాటర్ సప్లై అనేది ఉంటుంది. బీడు భూములుగా ఉండే భూములు బంగారు భూములుగా మారే అవకాశం అయితే ఉంటుంది. అలాగే రైట్ సైడ్లో రైట్ కెనాల్స్, లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ కెనాల్స్ నిర్మించారు. ఈ కెనాల్స్ ద్వారా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ కెనాల్స్ ద్వారా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అలాగే మీకు కొద్దిగా బ్యాక్ సైడ్ చూస్తే ఒక డ్యామ్ కనిపిస్తుంది, రాక్ఫిల్ డ్యామ్. ఇది కాపర్ డ్యామ్, అడ్డు గోడ వల్లే ఉంది కదా ఒక సమాంతరంగా, అది రాక్ఫిల్ డ్యామ్, కాపర్ డ్యామ్ ఇది. ఇంతకుముందు వాటర్ ఫ్లోటింగ్ అంతా కూడా అటువైపు ఉండేది. ఆ డ్యామ్ నిర్మించడం వల్ల వాటర్ స్టోరేజ్ అంతా కూడా పెరిగి మన గేట్లతో పంపించడం జరుగుతుంది. వాటర్ అంతా కూడా గేట్ల నుంచి మళ్ళించడం జరిగింది ఇదంతా కూడా. అలాగే మీరు వచ్చేటప్పుడు ఒక కొండంత బ్లాస్టర్స్ కనిపించింది రైట్ సైడ్లో మీరు అప్పెక్కేటప్పుడు. అక్కడే అతిపెద్ద పవర్ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు, తొమ్మిది వందల మెగావాట్స్, తొమ్మిది వందల యాభై మెగావాట్స్ విద్యుత్ సరఫరా మన రాష్ట్రానికే కాదు పక్క రాష్ట్రాలు కూడా అందించగల అతిపెద్ద పవర్ ప్రాజెక్ట్ అది అక్కడే నిర్మిస్తున్నారు. అలాగే మనకి రైట్ సైడ్లో ఒక విలేజ్ కనిపిస్తుంది. విలేజ్ పేరు వచ్చి తూర్పు గోదావరి జిల్లా దేవీపట్నం మండలం దేవీపట్నం అనే విలేజ్ అండి. దేవీపట్నం. ఈ దేవీపట్నం మాట వినగానే వ్యక్తి గుర్తుకొస్తారు. అతను ఎవరంటే మన్యవీరుడు, విప్లవకారుడు, విప్లవ జ్యోతి, ఫ్రీడమ్ ఫైటర్ అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ కాలం పోలీస్ స్టేషన్ గడగడలాడించి one of the police station కొల్లగొట్టడం జరిగింది. అది దేవీపట్నం పోలీస్ స్టేషన్. చూడండి, మనకి ఫ్రంట్ ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది, డబుల్ స్టేర్ బిల్డింగ్. దాని పక్కనే ఒక పెంకుటిల్లు కనిపిస్తుంది, టాప్ లేదు, వైట్ కలర్ లో ఉంది. రెండు బిల్డింగ్స్ మధ్యలో ఒక పెంకులు పెంకుటిల్లు అయితే ఉంది వైట్ కలర్ లో, టాప్ లేకుండా. అదే అండి బ్రిటిష్ కాల పోలీస్ స్టేషన్ అది. ఇంతకు ముందు ఈ బ్రిటి ఈ విలేజ్ లో కనుక ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ నివసించేవారు. ప్రెసెంట్ అయితే కనుక ఇక్కడ ఎవరు కూడా నివసించట్లేదు. ఎందుకంటే ఇదంతా కూడా రైనింగ్ సీజన్లో మునిగిపోవడంతో ఈ విలేజ్ అంతా కూడా ఖాళీ చేసి వెకెట్ చేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా దేవీపట్నం విలేజ్, ఇది ఒక మండలం. అలాగే ఇంకొక టూ మినిట్స్ మనకి ఎటువంటి మొబైల్ సిగ్నల్స్ ఉండవు. ఇంపార్టెంట్ కాల్స్ ఉంటే కనుక ఇప్పుడే కాల్ చేసుకోండి, ముందుగానే చేసుకోండి అమ్మా. ముఖ్యంగా అప్పుల వాళ్ళకి కాల్ చేయండి. మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే కనుక హార్ట్ అటాక్ వచ్చేస్తుంది వాళ్ళకి. ముందుగా అప్పుల వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి కాల్ చేయండి, బయటికి వెళ్తున్నాం అని చెప్పి, ఇలా పాపికొండలు టూర్కి వెళ్తున్నాం అని చెప్పేసి వాళ్ళకి చేయండి. ఏముండదు. ఇంకా ఇంకా ఒక టూ మినిట్స్ మనకి మొబైల్ సిగ్నల్స్ ఉండవు. అలాగే ఇక్కడ నుంచి మనకి పాపికొండలు వెళ్ళడానికి త్రీ అవర్స్ జర్నీ పడుతుంది కాబట్టి ఈ త్రీ అవర్స్లో ఎవరికి ఎటువంటి బోర్ ఫీలింగ్ కొట్టుకొట్టుకు పైన ఒక డిఫరెంట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డాన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ ఎంటర్టైన్మెంట్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్.